మొబైల్ ఫోన్లో మీరు ఏం చేస్తున్నారో, ఏం చూస్తున్నారో అవతలి వారికి కళ్లకు కట్టినట్లు తెలిసిపోతుంది. మీ బ్యాంక్ అకౌంట్లో ఉన్న సొమ్ము, మీ PhonePe password, credit card app M pin నెంబర్లు అన్నీ నేరుగా చూసేస్తారు. మీ ఫోన్లోని ఫోటోలు, వీడియోలు, నెంబర్లు మొత్తం నేరగాళ్ల చేతికి చేరిపోతాయి. ఆ తర్వాత మన ప్రమేయం లేకుండానే ఖాతాల్లో సొమ్ములు ఖాళీ అవుతుంటాయి. క్రెడిట్ కార్డులో డబ్బులు ఎగిరిపోతుంటాయి. సైబర్ నేరగాళ్లు ఇప్పుడు కొత్తగా విసురుతున్న వాట్సాప్ స్క్రీన్ షేరుతున్న వాట్సాప్ స్క్రీన్ షేర్ దెబ్బకు జనం విలవిల్లాడిపోతున్నారు.
Digital arrest, A P K files, O T P తరహా సైబర్ మోసాలపై పోలీసులు పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు నిర్వహించడంతో సైబర్ నేరగాళ్లు కొత్త ఎత్తులతో ప్రజలను చిత్తు చేస్తున్నారు. బ్యాంక్ అధికారులమంటూ ఫోన్ చేస్తున్న సైబర్ నేరగాళ్లు మీ అకౌంట్లో సమస్యలు ఉన్నాయని లేదా ఈకేవైసీ అప్డేట్ ఈకేవైసీ అప్డేట్ చేయాలని చెబుతారు. వెంటనే చెయ్యకపోతే అకౌంట్ బ్లాక్ చేస్తామని కంగారు పెడతారు. మీరు వీడియో కాల్ చేసి వాట్సాప్ స్క్రీన్ షేర్ చేస్తే మేము అన్నీ చేసేస్తామని నమ్మబలుకుతారు. సైబర్ నేరగారి మాటలు నమ్మి ఒక్కసారి స్క్రీన్ షేర్ చేశారో ఇక అంతే, మీ ఫోన్ మొత్తం సైబర్ నేరగాళ్ల చేతికి వెళ్లినట్లే. మీరు ఒక్కసారి ఎవరికైనా ఫోన్ పే ద్వారా డబ్బులు పంపినా వెంటనే మీ పాస్వర్డ్ చూసి మీ ఖాతాలో సొమ్ము మొత్తం ఖాళీ చేస్తారు. ఈ తరహా నేరాలు ఇప్పుడు ప్రజలను, పోలీసులను కలవరపెడుతున్నాయి.